Telangana కాంగ్రెస్లో jeevan reddy వ్యవహారం ముదురుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే jeevan reddy చాలా అసంతృప్తిగా ఉన్నారు. పార్టీ స్థానికంగా ఉన్న నేతలు, రాష్ట్ర స్థాయి నేతలు తనని కన్సల్ట్ చేయకుండా పార్టీలో బీఆర్ఎస్ నేతల్ని ఏ విధంగా, తన డిస్టిక్కి సంబంధించిన నేతల్ని ఏ విధంగా తీసుకుంటారు, కనీసం సీనియర్ సీనియర్ అనే రెస్పెక్ట్ కూడా ఇవ్వకుండా ఏ విధంగా కన్సర్న్ చేయకుండా ముఖ్యమంత్రి revanth reddy ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటారని తన అసంతృప్తినైతే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఆయన కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వాలని ఇందులో భావిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ఇప్పటికే బీజేపీ నేతలందరూ కూడా జీవన్ రెడ్డితో టచ్లో ఉన్నట్టుగా తెలుస్తున్నారు. ఇది తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డిని బుజ్జగించే ప్రయత్నాలు చేస్తూ ఉంది. జీవన్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తామని హామీ ఇస్తున్నట్టుగా కూడా అధిష్టానం నుంచి సమాచారం అందుతూ ఉంది. నిన్న సోనియా గాంధీతో revanth reddy భేటీ అయినప్పుడు కూడా jeevan reddy అంశం చాలా ప్రధానమైన అంశంగా చర్చించినట్టుగా సమాచారం అందుతుంది. జీవన్ రెడ్డిని మనం ఏదో ఒకటి చేసి ఆపకపోతే ఖచ్చితంగా బీజేపీ పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అధికారంలో ఉన్న పార్టీ నుంచి బీజేపీ పార్టీకి ఎవరైనా వెళ్ళి చేరినట్లయితే ఖచ్చితంగా ప్రజల్లో ఒక నెగిటివ్ ఇంప్రెషన్ వెళ్ళే అవకాశం ఉన్న నేపథ్యంలో మనం ఇటువంటి జరగకుండా చూడాలంటే జీవన్ రెడ్డిని రాబోయే కేబినెట్ విస్తరణలో ఒక మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని revanth reddy చాలా క్లియర్గా సోనియా గాంధీకి వివరించినట్టుగా సమాచారం అందుతుంది. అయితే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తామని హామీ అయితే ఇస్తూ ఉన్నారు. మరొక వైపు బీజేపీ పార్టీ నేతలు కూడా మాట్లాడుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అంటే బీజేపీకి వెళ్ళటానికి జీవన్ రెడ్డికి ఎటువంటి అభ్యంతరం లేనట్టుగా తెలుస్తుంది. చాలా ఇన్సల్ట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. కాంగ్రెస్లో తనని కన్సల్ట్ చేయకుండా చాలా వరకు పనులు జరుగుతూ ఉన్నాయి, చాలామందిని జాయినింగ్లు చేసుకుంటున్నారు అనే అంశానికి సంబంధించి ఆయన చాలా అసంతృప్తిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్న బీజేపీ కూడా జీవన్ రెడ్డికి చాలా ఆఫర్స్ ఇస్తున్నాయి. ముఖ్యంగా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసినట్లయితే రాజ్యసభ అవకాశం ఉంటే ఏవైనా చూస్తామని చెప్తూ ఉన్నారు. సెంట్రల్లో కీలకమైన పదవులు ఇస్తామని చెప్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ కూడా జీవన్ రెడ్డికి బుజ్జగింపి బుజ్జగించే ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఖచ్చితంగా మంత్రి పదవి రాబోయే కేబినెట్ విస్తరణలో ఉంటుందని చెప్తూ ఉన్నారు. అయితే jeevan reddy ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? ఇటువైపు బీజేపీ వైపు వెళ్తారా లేదా కాంగ్రెస్ పార్టీలోనే ఉండి మంత్రి పదవి తీసుకుంటారా అనేది మాత్రం ఈరోజు సాయంత్రానికల్లా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.